ఈ విధంగా స్టేషన్కి తలుపులు వేసుకొని తాళాలు వేసుకొని ఎవరు ఉండరు. ఇంతకుముందు ఎప్పుడు ఈ విధమైన విధానం కూడా లేదు స్టేషన్లో. ఎవరైనా వస్తారు, ఏదైనా మా కార్యకర్తనే తీసుకొని వచ్చింది, సోషల్ మీడియా కార్యకర్త, ఏమైనా ఆమె పెద్ద నాయ ఏంది నేరాలు ఘోరాలు కూడా చేసినాము కాదు. ఆమెను తీసుకొని వచ్చి లోకల్గా ఎక్కడి నుంచో నెల్లూరు నుంచి తీసుకొని వచ్చారు. ఆమె టిఫిన్ ఏంది, టీ ఏంది, లేకపోతే ఏదన్నా ఆడ మనిషి, మహిళ అమ్మాయి, ఏదన్నా చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, అది కూడా మేము చేసుకోవటానికి లేకుండా తాళాలు వేసి ఈ విధంగా లాయర్ గారు వస్తే అది లాయర్ గారు వస్తే లోన పంపించారు. ఏం చేస్తున్నాం మనం? ఎక్కడుంటున్నాం? ఏ దేశంలో ఉన్నాం? ఏ రాజ్యాంగంలో ఉన్నాం? ఎంతవరకు న్యాయం ఇది? అంటే మనిషికి మినిమం ఉండవా హక్కులు కానీ, లేకపోతే ఏమన్నా స్వతంత్ర సామాన్యుడికి ఏమి ఉండవా? ఇదేనా ఈ ఉమ్మడి ప్రభుత్వంలో జరుగుతున్నది? దయచేసి మేము దీన్ని అర్థం చేసుకోండి, ప్రజలు అర్థం చేసుకోండి.